కన్నడ మొదల పత్రిక మంగళూరు సమాచన కన్నడ మొదల జ్ఞానపీఠ పడదరు కియ కన్నడద మొదల వచనకారేవర దాసియ్య కన్నడ మొదల గణిత శాస్త్రజ్ఞ వ కన్నడ మొదలు కవయత్రి అక్కమ్మ మాధవి ప్రశస్తి పడద మొదల డాక్టర్ రాజకుమార్ కన్నడ మొదల రక్షణ గ్రంథ కవిరాజ కన్నడద మొదల రాష్ట్రపతి ఎం గోవిప్పయ్య కన్నడ మొదల నాట్రవి గోవింద కన్న మొదల కథ బర పంజ మయరు పంజ మంగీశ కన్నడ మొదల కవ్య ఆది పురాణ కన్నడ ఇంగ్లీష్ఠలను రచి ఆర్త రత్న ప్రశస్తి పడదల కన్నడిగ సరియా విశ్వేశ్వర ప్రశస్తి పడద మొదల కన్నడ బేడర కన్నప్ప కన్నడ మొదల శాసన అంగళీ శాసన కన్నడ మొదలగరే మయూరవర్మ కన్నడ మొదల ప్రాధ్యాపక ఎస్ వెంకన్నయ్య కన్నడ మొదల వ్యాకరణ గురం కర్ణాటక భాష భూషణ కన్నడద కన్నడ మొదల రాజవంశ కదంబరు